అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్ లంచం తీసుకుంటుండగా ACB అధికారులు పట్టుకున్నారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో సూపరింటెండెంట్గా ఉన్న నారాయణ స్వామి కొంతకాలం క్రితం ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్గా బాధ్యతలు తీసుకున్నాడు. నారాయణ స్వామి ఐదు లక్షల లంచం తీసుకుంటుండగా పక్కా సమాచారంతో అవినీతి నిరోధక శాఖ అధికారులు పట్టుకున్నారు. రికార్డులు పరిశీలన కోసం సబ్ రిజిస్ట్రార్ నారాయణ స్వామిని కళ్యాణదుర్గం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి తరలించారు.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో అవినీతి అధికారి ACB అధికారులకు చిక్కాడు.
కొంచెం జరగండి, జరగండి ప్లీజ్ ప్లీజ్.
కళ్యాణదుర్గంలో ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్గా ఉన్న నారాయణస్వామి ఓ వ్యక్తి దగ్గర నుంచి ఐదు లక్షల రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. ఓ స్థలం రిజిస్ట్రేషన్ కోసం రియల్ ఎస్టేట్ వ్యాపారి అయిన నాగేంద్ర నుంచి ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. ఎన్వీఏ రిజిస్ట్రేషన్ పేరుతో మున్సిపాలిటీ పరిధిలో ఉన్న స్థలాన్ని అగ్రికల్చర్ ల్యాండ్ కింద రిజిస్ట్రేషన్ చేసేందుకు లంచం డిమాండ్ చేశాడు నారాయణస్వామి. దీంతో ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారి ఫిర్యాదు మేరకు వలవేసి నారాయణస్వామిని పట్టుకున్నారు ACB అధికారులు.
కొంచెం వే ఇవ్వండి.
ఓకే.
కొంచెం జరగండి, జరగండి ప్లీజ్ ప్లీజ్. ఒక్క నిమిషం.
సమాచారం వచ్చింది మేడం మీ దృష్టికి అవినీతికి పాల్పడినట్లు?
ఉన్నాయండి, కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి. చెప్పండి, నేనే చెప్పాను.
చెప్పండి.
డౌన్ డౌన్ లోగస్ డౌన్ కొద్దిగా.
ఈరోజు కళ్యాణ్ దుర్గం సీనియర్ అసిస్టెంట్, అతనే ఇన్ఛార్జ్ ఎస్ఆర్ఓ కళ్యాణ్ దుర్గం. సో అతను ACB అనంతపురం వారి చేత ట్రాప్ ట్రాప్ జరిగింది. సో ఇతను రీరిజిస్ట్రేట్ చేస్తున్న ఒక అతని దగ్గర అతని రిజిస్ట్రేషన్కి సంబంధించి, సో అది గజాల లెక్కన అవుతుంది, agricultural land one point five acres agricultural land. అది అగ్రికల్చరల్ ల్యాండ్ అయితే తక్కువ చలాన్ పడుతుంది, కాదు అది అగ్రికల్చరల్ ల్యాండ్ కాదు మున్సిపాలిటీ కిందకు వస్తుంది అని ఎక్కువ వాల్యుయేషన్ చూపించి తగ్గించడానికి అన్నట్లు లంచం డిమాండ్ చేశారు. సో మొత్తం ఐదు లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాతే ఇస్తామని వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. కాబట్టి రిజిస్ట్రేషన్ అయిపోయింది పద్దెనిమిదో పదిహేడో తేదీ. సో అప్పటి నుంచి కాల్స్ చేసి ఆ ఐదు లక్షల గురించి ఇతను థ్రెటన్ చేస్తూ ఉన్నాడు. ఈరోజు అనంతపురం మ్, సబ్ రిజిస్టర్ ఆఫీస్ ముందు ఐదు లక్షలు తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోరు.
ఫిర్యాదు ఎవరు ఇచ్చారు మేడం? ఏ ఏ ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తి?
కళ్యాణదుర్గం మండలానికి సంబంధించిన
పేరు మేడం, ఫిర్యాదుదారుడు?
నాగేంద్ర.